హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel Lakshmi Chinna Vlogs. ఈరోజు వీడియోలో వరలక్ష్మి వ్రతం స్పెషల్ ప్రసాదం రెసిపీని అయితే చేసి చూపించబోతున్నానండి. ఈరోజు వీడియోలో బెల్లం అప్పాలు చేస్తున్నానండి. వరలక్ష్మి వ్రతంకి ప్రతి ఒక్కరూ కూడా ఈ బెల్లం అప్పాలు ప్రిపేర్ చేస్తూనే ఉంటారండి. సో పెద్దగా టైం టేకింగ్ ప్రాసెస్ ఏమీ పట్టదనమాట. చాలా సింపుల్ గా అండ్ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్ గా, పైన పగుళ్ళు రాకుండా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. బెల్లం అప్పాలు అనేసరికి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తూ ఉంటాయి. సో మళ్ళీ మనం వాటిని ఒత్తుకోవాల్సిన అవసరం ఉంటుంది. నేను చెప్పే పద్ధతిలో కనుక చేస్తే ఈ బెల్లం అప్పాలు ఆయిల్ అనేవి అస్సలు పీల్చవండి. ఇంకా అస్సలు లేట్ చేయకుండా వరలక్ష్మి వ్రతం స్పెషల్ బెల్లం అప్పాలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ బెల్లం అప్పాలు ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలండి. అలాగే ఇంకొక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. మీకు కావాలనుకుంటే రెండు బియ్యం పిండితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వను కూడా తీసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. చిటికెడంత ఉప్పు కూడా వేసుకొని పిండి మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. పిండిలో ఉండలేమీ లేకుండా జల్లించి తీసుకోవాలండి. ఇలా పిండి మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే బియ్య పిండి గోధుమ పిండి తీసుకున్నామో పిండి ఎంత క్వాంటిటీలో తీసుకుంటే బెల్లం కూడా అంతే క్వాంటిటీలో తీసుకోవాలండి. ఇక్కడ నేను రెండు కప్పుల వరకు పిండిని తీసుకున్నాను కాబట్టి అలాగే రెండు కప్పుల వరకు బెల్లాన్ని తీసుకుంటున్నాను. బెల్లం ఎంతైతే వేస్తామో వాటర్ కూడా అంతే వేసుకోవాలండి. రెండు కప్పుల వాటర్ కూడా వేసుకొని బెల్లం అంతా కూడా బాగా కరిగించుకోవాలండి. బెల్లం పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదు, జస్ట్ ఇలా కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బెల్లంలో పీచు డస్ట్ పార్టికల్స్ ఎక్కువ ఉంటాయి కదండి, సో ఒకసారి వడకట్టుకోవాలన్నమాట. ఈ బెల్లం వాటర్ అంతా వడకట్టుకొని ఈ ప్యాన్ ని ఒకసారి కడిగి మళ్ళీ అదే పొయ్యి మీద పెట్టుకొని ఈ బెల్లం వాటర్ అంతా రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు కూడా మరిగించుకోవాలి. పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనం గులాబ్ జాములకి ఎలా అయితే కరిగించుకుంటామో అలా ఉంటే సరిపోతుంది అనమాట. ఒక పొంగు రానిస్తే సరిపోతుంది. సో బెల్లం వాటర్ అంతా కూడా ఇలా కంప్లీట్ గా కరిగిపోయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్య పిండిని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మంటని సిమ్ లో పెట్టుకొని కలుపుకుంటే ఉండలు అనేవి ఎక్కువ రాకుండా ఉంటాయండి. ఇలా వేడి మీద ఉన్నప్పుడే వెంట వెంటనే తిప్పుతూ ఉండాలి. అలా అయితేనే మనకి సాఫ్ట్ గా చపాతీ ముద్దలాగా అవుతుంది. ఇప్పుడు ఈ పిండి కొంచెం సాఫ్ట్ గా ఉండడం కోసం రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా నెయ్యి వేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని పిండి మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని చేతికి బాగా నెయ్యి అప్లై చేసుకుంటూ పిండిని మెత్తటి చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ ఉంటే కరెక్ట్ గా సరిపోతుంది. ఇప్పుడు చేతికి కొంచెం నేతిని అప్లై చేసుకొని మనం అప్పాలు ఏ సైజులో అయితే చేయాలనుకుంటున్నామో ఆ సైజులో చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. ఇక్కడ నేను మీడియం సైజ్ అప్పాలు చేస్తున్నానండి, బెల్లం అప్పాలు. అందుకనే చిన్న చిన్న ఉండలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని రెండు చేతుల మధ్యలో పెట్టుకొని మనం అప్పాల్లాగా ఒత్తుకోవాలన్నమాట. ఈ అప్పాలు అనేవి మరీ పల్చగా ఉండకూడదండి, అలానే మరీ మందంగా ఉండకూడదు. కరెక్ట్ గా వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ ఉంటే లోపల వరకు బాగా ఉడుకుతాయి, పైన అనేవి క్రాక్స్ రాకుండా ఉంటాయండి. అప్పాలన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. అయితే అన్ని ఒకేసారి కాకుండా ఒక పక్కన కడాయి పెట్టుకొని వేయించుకుంటూ నాలుగు నాలుగు చొప్పున చేసుకోవాలండి, లేకపోతే చుట్టూ పగుళ్ళు అనేవి వచ్చేస్తాయి. ఇలా ఒక రెండు మూడు చేసుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. మిగిలిన పిండికి మూత పెట్టి ఉంచుకోవాలండి, లేదంటే పైన పిండి అనేది ఆరిపోతుంది. చేసిన ప్రతిసారి చేతికి నెయ్యి అప్లై చేసుకుంటే బెల్లం అప్పాలు అనేవి అస్సలు పగుళ్ళు రాకుండా బాగా వస్తాయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ముందు చేసుకున్న బ్యాచ్ని ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ హీట్లో ఉండకూడదండి, వేసిన వెంటనే మాడిపోతాయి, లోపల అనేవి కొంచెం వేగకుండా పచ్చి పచ్చిగా ఉంటాయన్నమాట. సో ఇలా అన్నిటినీ కడాయికి పట్టినన్ని వేసుకొని రెండు వైపులా ఈవెన్ గా తిప్పుతూ ఉండాలండి. వేసిన వెంటనే కాకుండా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత గరిటెని పెట్టి రెండు వైపులా ఈవెన్ గా వేయించుకోవాలి. అప్పాలు అనేవి ఒకదాన్ని ఒకటి అంటుకోకుండా దూరం దూరంగా వీడియోలో చూపిస్తున్న విధంగా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదండి, కరెక్ట్ గా ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇంకా వీటిని తీసి ప్లేట్లో పెట్టుకొని మళ్ళీ అప్పాలు చేసుకొని మళ్ళీ ఇదే విధంగా వేసుకోవాలి. ఇలా ఎన్ని చేసినా ఇదే పద్ధతిలో చేసుకుంటూ వేయించాలండి. మనం ముందే అప్పాలన్నీ చేసి పెట్టేసుకుంటే అవి గాలికి ఆరిపోయి వేగేటప్పుడు పైన పగులులా వచ్చేస్తాయి అన్నమాట. ఈ చిన్న టిప్ పాటిస్తూ చేస్తే అప్పాలు అనేవి ఎన్ని చేసినా సరే ఇదే విధంగా సూపర్ గా చేసేసుకోవచ్చు అనమాట. ఈ అప్పాలు చేయడం కూడా చాలా తేలిగ్గా అయిపోతాయండి. పండగ రోజున అస్సలు హడావిడి లేకుండా చాలా సింపుల్ గా చేసేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Lakshmi Chinna Vlogs. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వరలక్ష్మీ వ్రతం స్పెషల్ వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే అస్సలు మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీ లైక్ చేయడం వల్ల మా వీడియోలకి బూస్టప్ అనేది ఉంటుంది. మీకు నచ్చితేనే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.